రేపు బుధవారము రాత్రి పిడికెడు ధనియాలతో ఈ పరిహారం చేసి చూడండి చాలు. ఒక గంటలో మీ జీవితం మారి వద్దన్న కోట్ల కట్టలు వస్తూనే ఉంటాయి. వద్దన్న ధనం వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మీకు ఉన్న కష్టాలన్నీ కూడా పోతాయి, సమస్యలన్నీ పోతాయి, బాధలన్నీ పోతాయి. ఎందుకంటే ధనియాలు అంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనవి. ధనియాలతో ఈ పరిహారాన్ని ఎవరైతే పాటిస్తారో వారికి ఎటువంటి సమస్యలున్నా ఆ సమస్యల నుండి బయటపడవచ్చు. ముఖ్యంగా అందరి ఇళ్లలో ఉండే ప్రధాన సమస్య ఏమిటి అంటే డబ్బు సమస్య. చాలామంది ఇళ్లలో డబ్బు సరిపడా ఉండదు. వచ్చిన ధనమంతా కూడా ఖర్చు అయిపోతూ ఉంటుంది. ఎప్పుడు ఒకటి దగ్గర చేయి చాచాల్సిన పరిస్థితి వస్తుంది. అప్పులు చేయాల్సిన పరిస్థితులు వస్తాయి. కానీ ధనియాలతో ఈ పరిహారం చేసుకుంటే ఒకరి దగ్గర చెయ్యి చాచాల్సిన పరిస్థితి రాదు. అప్పులు ఏమైనా ఉంటే ఆ అప్పులన్నీ కూడా తీరిపోతాయి. ఆర్థికపరమైన ఎటువంటి సమస్యలున్నా సరే తొలగిపోతాయి. ఈ పరిహారానికి మీరు పెద్దగా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. మీ ఇంట్లో ధనియాలు ఉంటాయి కదా, ఆ ధనియాలతో ఈ పరిహారం చేసుకోవచ్చు. ఈ పరిహారాన్ని బుధవారం నాడు ప్రారంభించి వరుసగా మూడు బుధవారాలు చేసుకోవచ్చు. మధ్యలో గ్యాప్ ఇవ్వకుండా వరుసగా మూడు బుధవారాలు చేయండి. ఆడవారు మగవారు ఎవరైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. మరి ఇంతకీ బుధవారం ధనియాలతో ఏం చేస్తే మీకు ఉన్న ధన సమస్యలు పోతాయి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు గోదావరి నది ఎలా వచ్చింది, గోదావరిని గౌతమి నది అని ఎందుకంటారో తెలిపే పవిత్ర కథను విందాం. ఒకసారి గంగా పార్వతుల మధ్య ద్వేషం వర్ధిల్లుతూ ఉండగా గంగా పుష్కరం వచ్చింది. నారదుడు పార్వతీదేవి దగ్గరికి వెళ్ళి, పార్వతీదేవి, ముక్కోటి దేవతలు వారి వారి మద్దతులు షరతులు గంగాజలానికి సంక్రమించేలాగా పుష్కర స్నానాలను చేస్తూ ఉన్నారు. అమ్మా గౌరీ, నేను కూడా అలాగే చేస్తే విశాల హృదయం కల మంచిదానివి నీవేనని లోకం నిన్నే మెచ్చుకుంటుంది అని చెప్పాడు. తర్వాత గంగాదేవి దగ్గరికి కూడా వెళ్ళి గంగతో, గంగా భవాని, నిన్ను పావనం చేద్దామని పార్వతి వస్తూ ఉన్నది తెలుసా అన్నాడు. అలాగా, దయాదాక్షిణ్యాలు చాటుకుందామని వస్తున్నదా, రాని చెప్తాను అన్నది గంగ. ఇక పార్వతీదేవి గంగా నది దగ్గరికి వచ్చింది. పూలు జల్లి గంగలో దిగబోతూ ఉంటే, ఆగు, నన్ను మలినపరచకు అని గంగ ఆటంకపరిచింది. ఇద్దరికి గొప్ప వినాద సంవాదం జరిగింది. కుమారస్వామిని శరణరణ సరస్సు కన్నది. నీ అవిటి చేతులతో నలిగిన బొమ్మ బాబు పాపం గజ ముఖుడయ్యాడు. నీవు మాత్రం ఒట్టి గొడ్రాలివి అన్నది గంగ. నేనెవర్నో తెలుసా? పరమశివుని అర్ధాంగిని భాగేశ్వరిని అన్నది పార్వతి. తెలియకం కట్టుకున్న అమాయకుణ్ణి సగం తినేసిన పరమ పాతకివి అన్నది గంగ.
జారిపడిన భ్రష్టురాలివి నువ్వు అన్నది పార్వతి. హాలాహలం గొంతు దిక్కుండా మింగిన తాపాన్ని చల్లార్చితే మెచ్చి, నచ్చి మనోహర కుసుమ సుకుమారిగా తలను దాల్చిన జగద్రక్షకుడికి ఇష్టురాలినో భ్రష్టురాలినో లోకానికి తెలుసులే అంది గంగ. ఎవరో పిలిస్తే వస్తూ చిక్కులు పడిన అర్భకురాలివి. తలమారిన సుకుమారితనం దేనికి అన్నది పార్వతి. నువ్వు ఇలాగే అంటావులే. బలులు కోరే జాలిలేని అమ్మతల్లివి నువ్వు. వామాచారిణివి నువ్వు. మలినవు, అంటరానివి, మాతంగివి, మోటుదానివి, శక్తివి అని గంగ గడగడ అనేసింది. బాగా గుర్తుచేశావు గంగా! అవును, నేను శక్తిని, మహాశక్తిని అంటూ పార్వతి ఆవేశం పొందింది. ప్రళయ ప్రభంజనాలు వీచాయి. చీకట్లు కమ్మాయి. మెరుపులతో ఆకాశం గర్జించింది. పిడుగులు పడ్డాయి. భూమి కంపించింది. మంచు శిఖరాలు కరిగాయి. పార్వతి ఆవేశానికి గంగ పరిహాసం చేస్తూ చాలే చల్లదనాన్ని అన్నగాని అని నన్ను చిన్నచూపు చూశావే కానీ నేను జలశక్తిని అన్న సంగతి మరిచావు. నన్ను రెచ్చగొట్టిన పాపం నీదే అంటూ గంగ హిమాలయ శిఖరాగ్ర ఎత్తున పొంగింది. గంగా నదిని పరవళ్ళు తొక్కుతూ ఉత్తర భూమిని జలమయం చేసింది. దేవతలు బారులు తీర్చి ఆకాశం మీద నుంచి జరిగిన బీభత్సాన్ని చూస్తూ అమ్మలు ఆరిపోసుకోవడం కాదుగాని ప్రళయం తెచ్చిపెట్టారు అని నిట్టూర్చి కలహ బీజం నాటిన నారదుడిని మూకుమ్మడిగా నిందించారు. అదే సమయంలో విఘ్నేశ్వరుడు దక్షిణం నుంచి తిరిగి వస్తూ నారదుణ్ణి చూసి కలహ భోజన కడుపు నిండిందా? ఎంత ఉపద్రవం తెచ్చిపెట్టావయ్యా అన్నాడు. దానికి నారదుడు ఇలా అంటే ఉపద్రవాలు వచ్చినప్పుడే కదా కడుపు నిండిన మీ వినాయకులెవరో, లోక కళ్యాణం కోసం నడుం బిగించి పాటుపడే నాయకుడెవరో తెలిసేది అనేది చలోక్తి విసురుతూ వెళ్ళిపోయాడు. తర్వాత విఘ్నేశ్వరుడు కైలాసం చేరాడు. కైలాసంలో పార్వతీదేవి పశ్చాత్తాపంతో తనలో తాను మళ్ళీ మరొక భగీరథుడు తరలించుకుపోతే గాని గంగ ఉద్రిక్తం తగ్గదు అని గట్టిగా అనుకున్నది. ఆ మాటలు విఘ్నేశ్వరుడు విన్నాడు. కానీ ఏమీ ఎరగనట్టు పార్వతి ముంగిటకు వచ్చి పాదాభినందనం చేసి అమ్మ, ఒక మంచి పని తలపెట్టాను, ఆశీర్వదించమ్మా అన్నాడు. విఘ్నేశ్వరుడు తలపెడితే అదేమిటి నాయనా, ఇంతకు నువ్వేదో లక్షణంగా వెళ్ళి వచ్చినట్టున్నావు, విశేషం ఏంటి అన్నది పార్వతి. అప్పుడు విఘ్నేశ్వరుడు ఏం చెప్పమంటావు? వింధ్యకు దిగువ అంతా కూడా శూన్యంగా ఉన్నది. ఆ ప్రదేశమంతా కూడా మేలుపచ్చగా నీ అన్నపూర్ణ నామధేయాన్ని పొందితే ఎంత బాగుంటుంది అనిపించిందమ్మా. గంగమ్మ కాస్త అటు వెళ్ళి చల్లగా చూస్తే కదా, ఏమంటావమ్మా అన్నాడు. దానికి పార్వతీదేవి నేను అనేదేముందమ్మా, అంతా విశ్వనాథుడిదే కదా భారం అంది.
ఆ మాటలు విని విఘ్నేశ్వరుడు అలా అని మనం ఊరికే చూస్తూ ఉండవలసిందేనా? మన ప్రయత్నం మనం ఉండాలి గదా అంటాడు. తప్పకుండా ఉండాలి. అందున నీలాంటి వాడు పూనుకుంటే జరిగినదేముంది అన్నది పార్వతి. ఆ మాట చాలునమ్మా, వెళ్ళి వస్తానని పార్వతి పాదాలను తొండంతో కళ్ళకద్దుకొని వెళ్ళిన విఘ్నేశ్వరుడు తిన్నగా గౌతమ మహర్షి ఆశ్రమానికి చేరుకున్నాడు. గౌతముడు పడమటి కనుమల నడుమ ఆశ్రమం ఏర్పరచుకుని అవసరం మటుకు సేద్యం చేసుకుంటూ ఉన్నాడు. విఘ్నేశ్వరుడు చూలుతో ఉన్న ఆవుగా మారాడు. ఆవు వెళ్ళి గౌతముడి చేతిలో పడి మేస్తున్నది. ఆవును వదిలించి తరిమే ప్రయత్నంగా గౌతముడు కమండలం నీరు అరచేతితో విసిరాడు. ఆ నీటి చుక్కలు పడి పడడంతో ఆవు పడిపోయి గిలగిలా తన్నుకుని కొయ్యబారింది. గౌతముడు తన సుకృత్యాన్ని, తపస్సును ధారపోసిన మాయదారి గొడ్డు మూసిన కన్ను తెరవలేదు. ఇంకొక వైపు నారదుడు దేవేంద్రుని ఉసిగొలిపాడు. ఇంద్రుడికి గౌతముడి మీద తీర పగ ఉంది. బ్రహ్మ అపూర్వ సుందరిగా అహల్యను సృష్టించేశాడు. ఇంద్రుడు చాలా పడ్డాడు. ఇంకా చాలామంది పోటీ పడ్డారు. భూదేవికి ప్రదక్షిణం చేసి ఎవరు ముందు వస్తే అహల్య వారిదే అవుతుందని బ్రహ్మ పందెం పెట్టాడు. గౌతముడు ప్రసవిస్తున్న ఆవు చుట్టూరా తిరిగి వచ్చి బ్రహ్మతో వాదించి ఒప్పించి అహల్యను భార్యగా గెలుచుకున్నాడు. గోవు సాక్షాత్తు భూదేవితో సమానమని చెప్పిన ఆ గౌతముడి చేతి మీదుగా గోహత్య జరిగింది. పగ తీర్చుకోవడానికి మంచి అవకాశం వచ్చిందని ఇంద్రుడు గొప్ప ముని పుంగవుని వేషంతో ఊరంతా తిరిగి గౌతముడు గోహత్య చేసిన మహాపాపి ఆ ఆశ్రమం మైల పడిపోయింది. గౌతముడిని చూసిన ఆశ్రమంలో అడుగుపెట్టిన మహాపాతకం చుట్టుకుంటుంది. నీ గంగా జలాలు ఆశ్రమ సీమలో ఆగు మీద నుంచి ప్రవహించేలా తప్ప వేరే పరిహారం ఏదీ లేదు అని లోకమంతా చాటి చాటి మహర్షులను రెచ్చగొట్టాడు. దాంతో ఋషులు గౌతముని వెలివేశారు. ఎక్కడ గంగా నది, ఎక్కడ పడమటి కనుమలు. అయినప్పటికీ కూడా గౌతముడు భగీరథుని ఆదర్శంగా పెట్టుకొని గంగాదేవిని కూర్చి హిమాలయాల్లో గొప్ప తపస్సు చేశాడు. భగీరథుడు కూడా అంత గొప్ప తపస్సు చేయలేదని గౌతముని మెచ్చుకొని గంగా ప్రసన్నురాలై అదేవిధంగా గౌతముడి వెంట బయలుదేరింది. దారి పొడవునా గంగాదేవి అడుగు జాడల్లో ఎన్నో ఏర్లు వాగులు పుట్టాయి. గౌతమాశ్రమం చేరుతూనే గంగా నది ప్రవాహమై గౌతముడు దారి తిప్పుతూ నడుస్తూ ఉంటే ఆవు మీద నుండి జల జల పాలుతూ గలగల ప్రవహించే గౌతమి అని పేరు. అప్పుడు ఆవును దిగ్గున లేచి నాలుగడుగులు వేసి అలా పైకి వేసి ఆకాశంలో విఘ్నేశ్వరుడు సాక్షాత్కరించాడు. విఘ్నేశ్వరుడు గంగకు నమస్కరించి, అమ్మా తనయుణ్ణి మన్నించు, నీ దయా అమృత జలాలతో వింధ్యకు దిగువన భూభాగమంతా సుభిక్షాన్ని ఇంత పని చేశాను. దక్షిణ గంగ అని అవతరించిన నువ్వు గోవును బ్రతికించి బతికించినందువలన గోదావరి అని పేరు పొందుతావని చేతి ఎక్కి మొక్కి అదృశ్యమయ్యారు. కృష్ణా కావేరి నదులు ఏర్పడ్డాయి. గౌతమ మహర్షి మరొక మూడు గొప్ప నదులుగా దక్షిణ భారత భూమిని సుభిక్షం చేసింది. గంగా, గోదావరి, కృష్ణ, కావేరి అనే నదుల పేర్లు చెప్పుకోవడం పరిపాటి అయింది. గౌతముని ఆశ్రమం తిరిగి కలకలలాడింది. గోదావరి పొడవునా అనేక క్షేత్రాలు వెలిశాయి. గౌతముడి కీర్తి కూడా వ్యాపించింది. గంగ పడమటి కనుమలకు ప్రవహించడం అనేది అసంభవమైనది గనకనే ఇంద్రుడు ఆ విధంగా పరిహారం చెప్పాడని అసంభవాన్ని సాధించి సంభవంగా మార్చిన గౌతముడి గొప్పదాన్ని గుర్తించి చివరికి ఇంద్రుడు క్షమాపణ వేడుకున్నాడు. గౌతముడికి ఏమాత్రం సంతోషం లేకపోయింది. అది వరకే ఇంద్రుడి మోసం కారణంగా అహల్యను బండరాయిగా పడి ఉండమని శపించి ఉత్తర దేశం నుండి వింధ్యా దాటి పడమటి చర్యల్లో ఆశ్రమం కట్టుకొని ఒంటరిగా ప్రశాంతంగా తపస్సు చేసుకుంటున్నాను. గోదావరి అవతరణంతో పడమటి కనుమల్లోని మునుల ఆశ్రమం మరింత శోభించాయి. అత్రి మహాముని త్రిమూర్తుల అంశతో పుత్రవంతుడయ్యాడు. అనసూయ అతిథులకు నిరతాన్న దానం చేస్తున్నది. గౌతముడి ఆశ్రమం చుట్టూరా కూడా సస్య సమృద్ధి శేషంగా ఉన్న అహల్య లేని కొరత కనిపిస్తూనే ఉన్నది. తొందరపడి అహల్యను శపించినందుకు గౌతముడు మనసులో విచారిస్తున్న సమయంలో విఘ్నేశ్వరుడు కనిపించి, గౌతమ, త్వరలోనే విష్ణువు రాముడై తన పాదం మోపి నీ భార్యను మనిషిగా చేస్తాడు. పాశాన్ని పునీతమవుతుంది. గోదావరి అవతరణానికి గాను నీకు చాలా శ్రమ ఇచ్చాను. గోదావరికి గౌతమి నామం చిరస్థాయిగా ఉంటుంది అన్నాడు. గౌతముడు ఆ మాటలకు సంతోషంతో, విఘ్నేశ్వర, అంతా నీ సంకల్ప బలం వలనే కదా జరిగింది. గోదావరి జలాలు విఘ్నేశ్వరుని కృప ఎల్లకాలము రక్షిస్తూ ఉంటాయి అన్నాడు. వీడియోలోకి వస్తే ధనానికి సంబంధించిన ఎటువంటి పరిహారాలనైనా సరే బుధవారం రోజు చేస్తే చాలా మంచిది. చాలా మంచి ఫలితాలు వస్తాయి. ధనియాలకు మన కష్టాలను తొలగించే అద్భుత శక్తి ఉంటుంది. మన జీవితాన్ని మార్చుకునే శక్తి కూడా ఉంటుంది. ధనానికి సంబంధించిన ఎటువంటి సమస్యలున్నా, ఎటువంటి లోపమున్న, ధన సంపాదన పెరగాలని కోరిక ఉన్న, ధనానికి కొరత రాకూడదు అనే కోరిక ఉన్న ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఈ పరిహారాన్ని సాయంత్రం ఏడు దాటిన తర్వాత, చీకటి పడిన తర్వాత మాత్రమే చేయాలి. అసలు ఏం చేయాలి అంటే ఏమీ లేదు. ఈరోజు రాత్రి సమయంలో చక్కగా మీరు స్నానం చేసుకున్న తర్వాత ఒక చిన్న గిన్నెను కానీ ప్రమిద లాంటి దాన్ని కానీ తీసుకొని దానిలో పిడికెడు ధనియాలు వేయండి. పిడికెడు అంటే మరీ ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. పిడికెడులో సగం వేసినా పర్వాలేదు. దాని తర్వాత దాని స్పూన్ ఆవు నెయ్యిని ధనియాల మీద వేయండి. చివరిలో చిటికెడు కర్పూరం కూడా వేయండి. తర్వాత ఈ గిన్నెని తీసుకుని మీ ఇంటి నడి ఒడ్డున పెట్టండి. అంటే ఇంటికి మధ్యలో పెట్టి ఒకసారి మీ సంకల్పాన్ని చెప్పుకోండి. నాకు ఈ సమస్య ఉంది, ఆ సమస్య తీరడం కోసం ఈ పరిహారం చేస్తున్నానని.
నా సమస్యలు పోయి ధనం కలిసి వచ్చేలాగా చూడు దేవుడా అని సంకల్పం చెప్పుకోండి. ఆ తర్వాత ఒక అగ్గిపుల్లతో ఈ ధనియాలను కాల్చివేయండి. చక్కగా ఆ గిన్నెను అక్కడ కదపకుండా ఉంచేసి కాల్చివేయండి. ఆవు నెయ్యి వేశారు కాబట్టి చక్కగా కాలిపోతుంది. అలా కాలిన తర్వాత బూడిద మిగులుతుంది కదా, ఆ బూడిదను తీసి భద్రంగా దాచిపెట్టండి. ఇలా మొత్తం వరుసగా మూడు బుధవారాలు చేయండి. ఇలా చేసిండడం పూర్తి అయిన తర్వాత ఈ బూడిద మొత్తాన్ని తీసుకొని ఆకాశంలోకి ఎగిరేలాగా ఉఫు అని ఊదేసి ఇంకొకసారి మీ కోరికను చెప్పుకోండి చాలు. ఒకే ఒక గంటలో మీకు ఏదో ఒక శుభవార్తనైతే వింటారు. మీ కష్టాల నుండి బయటపడతారు, ధనలాభం కలుగుతుంది, మీ జీవితం మారిపోతుంది, వద్దన్న ధనం వస్తుంది. కనుక మీరు కూడా బుధవారం రోజు రాత్రికి ధనియాలతో ఈ పరిహారాన్ని చేసి మంచి శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. రేపే ఆఖరి శ్రావణ బుధవారం. శ్రావణ మాసంలో వచ్చే బుధవారం అంటే శ్రీ మహావిష్ణువుకి ఎంతో ప్రీతి. శ్రావణ బుధవారం విష్ణుమూర్తికి సంబంధించిన ప్రత్యేకమైన పేర్లను అంటే మా నామాలను చదువుకుంటే అన్ని పనులు దిగ్విజయంగా పూర్తి చేసుకోవచ్చు. మరి ఆ నామాలు ఏమిటో, ఎలా చదవాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. శ్రావణ మాసంలో వచ్చే బుధవారము రామ రామ అంటూ రామనామం చదువుకుంటే సంఘంలో గౌరవ మర్యాదలు, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. కృష్ణ కృష్ణ అంటూ కృష్ణనామం చదువుకుంటే, అంటే మనసులో కాకుండా బయటకు అనుకుంటే మనకున్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. నారాయణ నారాయణ అనే శ్రావణ బుధవారం నారాయణ నామాన్ని వీలైనన్ని సార్లు చదువుకుంటే గ్రహ నక్షత్రాల దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. చెడ్డ శకునాలు చూడటం వలన వచ్చిన దోషాలన్నీ తొలగిపోతాయి. అన్ని కష్టాలు తొలగిపోవాలంటే శ్రావణ బుధవారం సర్వేశ్వర సర్వేశ్వర అని విష్ణు నామాన్ని వీలైనన్ని సార్లు అనుకోవాలి. అలాగే పురుషోత్తమ నామాన్ని చదువుకుంటే విద్యారంగంలో మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. శ్రావణ బుధవారం విద్యార్థులు ఎవరైనా సరే పురుషోత్తమ పురుషోత్తమ అంటూ పురుషోత్తమ నామాన్ని వీలైనన్ని సార్లు చదువుకోండి. విద్యారంగంలో విశేషంగా రాణిస్తారు. అలాగే ఇంట్లో శుభ కార్యాలన్నీ కూడా దిగ్విజయంగా ఎలాంటి ఆటంకాలు లేకుండా పూర్తవ్వాలంటే శ్రావణ బుధవారం రోజు శ్రీశేష శ్రీష అంటూ శ్రీష అనే విష్ణునామాన్ని వీలైనన్ని సార్లు చదువుకోవాలి. శ్రీష అనే విష్ణునామం వలన శుభకార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయి. అలాగే ఋషికేశ అనే నామాన్ని శ్రావణ బుధవారం వీలైనన్ని సార్లు చదువుకుంటే ఎలాంటి అనారోగ్య సమస్యలు ఉన్నా సరే ఆ అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి.
అలాగే శ్రావణ బుధవారం ఎవరైనా సరే విష్ణు సంబంధమైన ఆలయాలలో రావి ఆకులో గంధం, వెన్నపూస ఉంచి ఎవరికైనా సరే దానం ఇస్తే అన్ని రకాల గ్రహ దోషాలు తొలగిపోతాయి. అఖండ ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది, సిద్ధిస్తుంది కూడా. ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. అనేక మార్గాలలో ధన ఆదాయం పెరుగుతుంది. రావి ఆకులో గంధం, వెన్నపూస ఉంచి విష్ణు సంబంధమైన ఆలయంలో దానం చేయండి. తప్పకుండా అష్టైశ్వర్యాలు సిద్ధింప చేసుకోవచ్చు. విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుంది. అలాగే శ్రావణ బుధవారం రోజు విష్ణు సంబంధ ఆలయంలో రెండు, నాలుగు, ఆరు, ఎనిమిది ఇలా సరి సంఖ్యలో ప్రదక్షిణలు చేయండి. ప్రతి ప్రదక్షిణానికి ధ్వజస్తంభం దగ్గర ఒక పుష్పం ఉంచండి. ఇలా చేస్తే శ్రీ మహావిష్ణు అనుగ్రహం వలన సకల శుభాలు కలుగుతాయి, అష్టైశ్వర్యాలు సిద్ధింప చేసుకోవచ్చు. కాబట్టి రేపు శ్రావణ బుధవారం రోజు ఈ పనులు చేయండి. విష్ణుమూర్తి అనుగ్రహం వలన అష్టైశ్వర్యాలు, సకల శుభాలు సిద్ధింప చేసుకొని సంతోషంగా జీవించండి. రేపు శ్రావణ బుధవారం రోజు పంచదారతో ఇలా చేస్తే మీకున్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. కోరుకున్నంత ధనం వస్తుంది. మీరు కోరుకున్న కోరికలు కూడా నెరవేరుతాయి. మీకు ఉన్న ఆర్థిక సమస్యలు తీరిపోతాయి అని పండితులు చెప్తూ ఉన్నారు. సాధారణంగా పంచదార అనేది అందరి ఇళ్లల్లో ఉంటుంది. పంచదార లేని ఇల్లు భారతదేశంలో ఉండదు. పంచదార చెరుకు నుండి తీస్తారు గనక పంచదార అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. సాధారణంగా తీయగా ఉండే ఏ పదార్థమైనా సరే లక్ష్మీదేవికి ఇష్టమే గనక పంచదార కూడా లక్ష్మీదేవికి ఇష్టమే. అయితే ఈ పంచదారతో శ్రావణ బుధవారం రోజు పంచదారతో ఒక చిన్న పనిని చేస్తే మీకున్న కోరికలన్నీ కూడా తీరిపోతాయని శాస్త్రాలు చెప్తున్నాయి. మీకు ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. మరి శ్రావణ బుధవారం రోజు పంచదారతో ఏం చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అనేక మంది ధన సమస్యల వలన, అప్పుల బాధల వలన ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఇలాంటి సమస్యలు ఉన్న వాళ్ళు చక్కగా శ్రావణ బుధవారం రోజు పంచదారతో పరిహారం చేసుకుంటే ఆ సమస్యలన్నీ కూడా పోతాయి. మరి ఏం చేయాలి అంటే శ్రావణ బుధవారం రోజు ఉదయం నిద్రలేచిన తర్వాత శుచిగా స్నానం చేసుకోండి. పూజ గదిలో లక్ష్మీ నారాయణుల ఫోటోను సిద్ధం చేసుకొని పూజ చేయండి. పెద్దగా పూజ చేయాల్సిన పని లేదు, సింపుల్గా పూజ చేసుకుంటే సరిపోతుంది. అలా పూజ చేసిన తర్వాత ఒక చిన్న తెలుపు రంగు వస్త్రాన్ని తీసుకోండి. వస్త్రం లేకపోతే ఒక వైట్ పేపర్ తీసుకోండి. పేపర్లో ఒక స్పూన్ పంచదారను వేసి పుట్లంలా కట్టాలి.
ఆ పొట్లాన్ని ఇష్టదైవం ముందు పెట్టి ఈ పరిహారాన్ని మేము కేవలం మా అవసరత కోసం చేస్తూ ఉన్నాము, మా ఆర్థిక సమస్యలు తీరడం కోసం చేస్తున్నాము, డబ్బులు రావడం కోసం చేస్తున్నాము, కనుక ఈ పరిహారం సిద్ధించేలాగా చూడు తల్లి అని లక్ష్మీ నారాయణులను వేడుకోవాలి. ఎవరికి తెలియకుండా ఈ పరిహారం చేసుకోవాలి. ఇలా సంకల్పం చెప్పుకున్న తర్వాత ఆ పంచదార పొట్లాన్ని పూజ గదిలో అలా వదిలివేయండి. బుధవారం రోజు రాత్రి మళ్ళీ ఈ పంచదార పొట్లాన్ని తీసి పడుకునే తల దిండు కింద పెట్టుకోండి. ఇలా పెట్టినప్పుడు ఈ పరిహారం చేస్తున్నట్టు ఎవరికి చూడా చెప్పకూడదు. అలా చెప్తే మాత్రం ఈ పరిహారం పనిచేయదు. కనుక గుర్తుపెట్టుకొని ఈ పరిహారాన్ని రహస్యంగా చేయండి. రాత్రికి దిండు కింద పెట్టుకొని పడుకోండి. మరునాడు ఉదయం నిద్రలేచిన తర్వాత ఈ పంచదారం తీస్తే ఎక్కడైనా సరే నల్ల చీమలు తిరిగే చోట పడేయండి. లేదంటే ఏదైనా పెద్ద చీమలు చెట్టు మొదట్లో పడేయండి. ఇలా మీ కష్టాలు తీరే వరకు పరిహారం చేస్తూ ఉండండి. ఖచ్చితంగా మంచి ఫలితం వస్తుంది. మంచి మంచి యోగాలు సిద్ధిస్తాయి. చాలా వరకు మంచి జరుగుతుంది. మీ మనోధైర్య సంకల్పం దృఢంగా ఉంటే ఆ దైవం అనుగ్రహంతో ఖచ్చితంగా మీ కోరిక అనేది నెరవేరుతుంది. ఆర్థిక సమస్యలు తొలగాలి అని కోరుకునేవారు, అప్పుల బాధలు పోవాలని కోరుకునేవారు, మనశ్శాంతి కావాలని కోరుకునేవారు కూడా ఈ పరిహారాన్ని చేసుకొని శుభ ఫలితాలను పొందవచ్చు. చాలా మంచి ఫలితాలను తెచ్చిపెట్టే అద్భుతమైన పరిహారం ఇది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ పరిహారాన్ని చేసి సమస్యలను తొలగించుకోండి, ధనలాభాన్ని పొందండి. మరి తెలుసుకున్నారు కదా, మీరు కూడా ఈ శ్రావణ బుధవారం రోజు పంచదారతో తేలికగా ఈ పరిహారాన్ని చేసుకోండి. డబ్బు సమస్యలను తొలగించుకొని ధన ఆనందంగా జీవించండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి రేపు బుధవారం కృష్ణ కృష్ణ అనుకోండి, అంటే మనసులో కూడా అనుకోండి, బయట కూడా అనుకోండి, మనకున్న కష్టాలన్నీ తొలగిపోతాయి. నారాయణ నారాయణ అని శ్రావణ బుధవారం రోజు నారాయణ నామాన్ని వీలైనన్ని సార్లు చదువుకుంటే కష్టాలు.